Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మోడీకి ఊహించని షాక్ తగిలింది. బీజేడీ అధినేత షాక్ ఇచ్చారు. అయితే ఇక మద్దతు ఇచ్చేది లేదంటూ కూడా బీజేడీ సంచలన ప్రకటన చేసింది. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఒక మంచి కంటెంట్ ఇస్తాను మీకు. అయితే గతంలో బీజేపీ ఒడిశాలోని బీజేడీ పార్టీలు సహజీవనం చేశాయని చెప్పాలి. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు మాత్రం లేవు. సో బీజేడీతో సంబంధాలు తెంపుకొని ఈసారి ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగానే రంగంలో దిగింది. సుదీర్ఘకాలం నుంచి కూడా సీఎంగా కొనసాగించిన నవీన్ పట్నాయక్ బ్రేకులు వేసి ఆ పార్టీ అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో నవీన్ పట్నాయక్ తన రాజ్యసభ ఎంపీలకు కీలక ఆదేశాలు జారీ చేశారు. జూన్ 27వ తేదీ నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్న తరుణంలో బీజేపీకి మద్దతు ఇవ్వొద్దని రాజ్యసభలో బలమైన ప్రతిపక్షంగా ఎదగాలని సూచించారు. రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అంశాలను తగిన రీతిలో లేవనెత్తాలని చెప్పారు. సో జూన్ 24న తన రాజ్యసభ ఎంపీలతో నిర్వహించిన సమావేశంలో నవీన్ పట్నాయక్ ఈ మేరకు దిశానిర్దేశం చేశారు. సో ఈ సమావేశం అనంతరం బీజేడీ రాజ్యసభ ఎంపీ సస్మిత్ పాత్ర మాట్లాడుతూ బీజేడీ ఎంపీలు ఈసారి కేవలం రాష్ట్ర సమస్యలపై మాట్లాడటమే కాదు, కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంపై ఒడిశా ప్రయోజనాలని విస్మరిస్తే ఆందోళనకి దిగాలని కూడా నిర్ణయించుకున్నారట. ప్రత్యేక హోదా డిమాండ్తో పాటు పేలవమైన మొబైల్ కనెక్టివిటీ, ఇంకా మితంగా ఉన్న బ్యాంకు శాఖల సమస్యల్ని కూడా లేవనెత్తాలని చెప్పి కూడా వాళ్ళు గట్టి నిర్ణయంతో ఉన్నారు. సో బొగ్గు రియాలిటీని సవరించాలన్న ఒడిశా డిమాండ్ను గత 10 ఏళ్లుగా కేంద్రం విస్మరించిందని, సో దీనివల్ల రాష్ట్ర ప్రయోజనాలకు, రాష్ట్ర ప్రజలకు ఇంకా సరైన వాటా దక్కకుండా పోతుందని చెప్పుకొచ్చారు. అయితే ఇకపై తాము బీజేపీకి మద్దతు ఇవ్వమని, ప్రతిపక్షంగానే కొనసాగుతామని తేల్చి చెప్పారు, కుండ బద్దలు కొట్టారని చెప్పాలి. అయితే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎంతవరకైనా వెళ్తామంటున్నారు. ఒడిశా డిమాండ్ను ఎన్డీఏ ప్రభుత్వం విస్మరిస్తే మాత్రం బలమైన శక్తివంతమైన ప్రతిపక్షంగా వ్యవహరించాలని తమ అధ్యక్షుడు కోరారని పేర్కొన్నారు. సో ఇది ఎలా ఉండగా రాజ్యసభలో బీజేడీ 9 ఎంపీలను కలిగి ఉంది. అయితే ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ ఒక్క సీట్ను కూడా గెలుచుకోలేకపోయింది. 90 ఏళ్ళలో ప్రభుత్వం ఏర్పడ్డాక ఆ పార్టీకి ఇలాంటి పరాభవం ఎదుర్కోవడంలో ఇదే ఫస్ట్ టైం అని చెప్పాలి. అంతేకాదు 24 ఏళ్ల తర్వాత ఆ రాష్ట్రంలో బీజేడీ అధికారాన్ని కోల్పోయింది. కొన్ని సంవత్సరాల నుంచి వివిధ సంస్థలపై పార్లమెంట్లో బీజేపీకి బీజేడీ మద్దతిస్తూ వచ్చింది. 2019, 2024 రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను రాజ్యసభ ఎన్నిక అవడానికి కూడా సహాయపడింది. కానీ ఇప్పుడు అలాంటి మద్దతు ఉండదని బీజేడీ తేల్చి చెప్పేసింది. సో ఏమవుతుందో వేచి చూడాలి. బీజేడీ సంచలన నిర్ణయం గురించి మీరేమనుకుంటారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.